హ్మ్.
మన పులివెందుల మండలం ఎలక్షన్లు జరుగుతున్నాయి ఈరోజు, జెడ్పీటీసీ ఎలక్షన్లు. కాకపోతే ఓటేని పోతే ఇప్పుడే రాలేదు, మీరు మధ్యాహ్నం పూట రాపండి, ఇప్పుడు లేవు, ఇప్పుడు ఏందో బాగా అది రిపేర్ ఉన్నాయి, సీసీ కెమెరాలు పనిచేయలేదని వెనక్కి పంపిస్తున్నారు అందరినీ. తగిన వాళ్ళందరితో లోపలికి పంపిస్తుంటారు. చాలా బయట అయితే వీళ్ళు అయితే ఎవరో తెలియదు, అంతా కొత్త మనుషులు ఉన్నట్టున్నారు. చాలా జనం అయితే ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ లోకల్ అయితే ఎప్పుడు చూడలే వాళ్ళను, మేము పులివెందుల మండలం కూడా చూడలే వాళ్ళను. చాలా మంది వెనక్కి పంపించేది జరుగుతుంది. ఓటు బేసానికి పోతే ఓటు లే ఓటు లేదని లేదు వాళ్ళు, కానీ ఇప్పుడు కాదు మధ్యాహ్నం పూట రాపండి, ఇప్పుడు ఏందో బాక్సులు రెడీ చేసుకుంటారు, కెమెరాలు పని చేయలేదని పంపిస్తేస్తాను, లోపలికైతే పంపించలేదు.
అక్కడ మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వేరే ప్రాంతం వాళ్ళు?
వే వేరే వాళ్ళు బయట నుండి వచ్చిన వాళ్ళకైతే మామూలుగా టౌన్లో లాగా టౌన్ బయట ఉన్న వాళ్ళు ఓటర్లు ఎవరన్నా వాళ్ళు తగిన వాళ్ళు మనుషులు వచ్చి లోపలికి పంపించుకుంటారు. ఇది మటుకు చాలా మటుకు ఇది ఈ ఎలక్షన్లు అంటే చాలా జరగడం లేదు, ఏదో వాళ్ళ వాళ్ళే చేసుకుంటారు అంతే.
పోలీసులు పంపిస్తుండ్రా?
ఓటర్లను అయితే లోపలికి పంపించలేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
అలా నీలాగా ఎంతమంది తిరిగొచ్చేసారు వెనక్కి?
మొత్తం అందరినీ పంపిస్తున్నారు, ఎవరో వాళ్ళకి తగిన మనుషులు మాత్రమే పోతున్నారు, ఎవరే కానీ పంపించలేదు అసలు. అడిగిపోతే కానీ లోపలికే ఎంట్రీ లేదు.
పోలీస్ పోలీసులేమంటున్నారు?
పోలీసులు అయితే ఆడ లేరు కూడా లేరు, అక్కడ లోపల ఉన్నారు.
లేరా అక్కడ?
కానీ వీళ్ళు ఎవరో బయట ఆడ ఆడ ఉండే మనుషులు మాత్రం స్కూల్ ఆ స్కూల్ దగ్గర ఎవరో కొత్త వాళ్ళు తెలియదు వాళ్ళు మనకైతే కన్నా, వాళ్ళు లేవు, మేము మీరు పోయి మళ్ళీ రాపోండి మధ్యాహ్నం పూట అంతలేక రెడీ చేసుకుంటాం అంటున్నారు.
హ్మ్. అ కొత్తగా వచ్చినోళ్ళా?
కొత్త వాళ్ళు అంతా మొత్తం కొత్త వాళ్ళు.
ఓకే.